మార్గశిర మాసంలో గురువారం నాడు మార్గశిర లక్ష్మీవారం అనే పేరుతో పిలుస్తారు. మార్గశిర మాసంలో గురువారం రోజున ఏం చేయాలి, మార్గశిర లక్ష్మీవారం ఎలా చేయాలి అని అంటే, మార్గశిర మాసం వస్తేనే అసలు కొన్ని పనులు చేయకుండా ముందరే చేసి పెట్టుకోవాలి అని చెప్తారు. కొన్ని ప్రాంతాల వారికి అయితే కనుక మనం గమనించినట్లయితే ఇటు గోదావరి జిల్లాల దగ్గర నుంచి అవతల ఆ ప్రాంతం అంతా కూడాను పూర్తిగా తూర్పు వైపుకి వెళ్ళినట్లయితే కనుక అక్కడంతా కూడాను ఈ మాసం అంతా కూడా వాళ్ళు పట్లు అంటే బూజులు దులపరు. అదేవిధంగా ఈ దేవుళ్ళని శుభ్రం చేసుకోవడం, పులికాపు చేసుకోవడం అంతా కూడా ముందే అమావాస్య నాడే చేసేస్తారు. ఇంకా పాడ్యమి నుంచి చెయ్యరు. ఒకవేళ కొన్ని చేయవలసి వచ్చినా కానీ గురువారం నాడు చెయ్యరు. ముఖ్యంగా గురువారం నాడైతే ఇంకా కొందరైతే బట్టలు కూడా ఉతకరు. ఇలాంటివన్నీ కూడా వారి వారి ప్రాంత ఆచారాన్ని బట్టి ఉంటూ ఉంటాయి. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజున మార్గశిర లక్ష్మీవార వ్రతం అనే పేరుతో పూజ చేసుకోవటం అన్నమాట. ఆ లక్ష్మీదేవి యొక్క పూజ విశేషంగా రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట చేసుకుంటారు కొందరు. ఇంకా కొందరు ఏం చేస్తారంటే ఉదయం పూటే పూజ చేసుకుంటారు. మనం ఆవు పేడ తీసుకొని గొబ్బెమ్మల్లాగా చేసి వాట్లకు పూజ చేసేటటువంటి పద్ధతి కొన్ని ప్రాంతాల వైపు కనపడుతూ ఉంటుంది మనకి. ఈ లక్ష్మీవార వ్రతం చేసేటటువంటి వారు ఏమి చేయకూడదంటే తల రుద్దుకోకూడదు. తల మీద నుంచి పోసుకోవాలి కానీ తల రుద్దుకోకూడదని, నూనె రాసుకోకూడదని, దువ్వెన పెట్టుకోకూడదని. అంటే దువ్వెన రోజంతా గంపశక్తిలాగా ఉండపని కదా పూజ ఎవరికైనా సరే. మరి బయటికి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, మరి దువ్వెన పెట్టకపోతే ఎలాగండి అని అంటే అప్పుడు ఆ పూజ అయ్యే వరకు మటుకు అట్లా చక్కగా చేత్తో ఇట్లా పై పైన రుద్దుకొని జడ వేసుకొని చక్కగా మనం అలంకరించుకొని అమ్మవారిని కూడా అలంకరించి పూజ చేసుకొని ఆ తర్వాత యథాతథంగా మీరు ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేటటువంటి వారు వెళ్ళవచ్చును. చద్దన్నం తినటము ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. ఏవైతే చేయకూడదో అవన్నీ కూడా మనకి కథలోనే చెప్పబడింది. గడపకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి, అంటే పసుపు రాసి కుంకుమ బొట్టు, బియ్యపిండి బొట్లు పెట్టి చక్కగా అటు ఇటు కూడా పువ్వులు పెట్టి ఒక అగరబత్తి పెట్టి ఏదైనా పండో ఫలమో నివేదన పెట్టడం అనమాట. అంటే మనము సనాతన ధర్మంలో గడపకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది కదా, లక్ష్మీదేవి కదా మరి మనం భావిస్తాం కదా. కాబట్టి ప్రత్యక్షంగా లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానిస్తున్న మార్గశిర లక్ష్మీవార రూపంలో. కాబట్టి మొట్టమొదటగా ఉండేటటువంటి ప్రధాన ద్వారం దగ్గర గడప ఏదైతే ఉందో ఆ గడపని చక్కగా అలంకరించడం. అట్లా అని పెరటి గుమ్మాన్ని తక్కువ చేయమని చెప్పరు. ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు మాట చెప్తారండి, పేద ముత్తైదుని పెరటి గుమ్మాన్ని కూడాను మనం ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వీధి గుమ్మాన్లో శుభ్రం చేయాలి, అదేవిధంగా పెరటి గుమ్మాన్ని కూడా పెట్టాలి అన్నమాట. ఈ విధంగా ప్రతి గురువారం కూడాను మార్గశిర లక్ష్మీవారం అంతా కూడాను ఈ విధంగా గడపకి పూజ చేసుకోవటం. ఇంకా కొంతమంది అయితే గడప గౌరి అని చెప్పి సంవత్సరం అంతా కూడా చేస్తూ ఉంటారు. రోజు కూడా చక్కగా తడిబట్ట పెట్టి తుడిచి ఆ తర్వాత పసుపు రాసి బియ్యపిండి కుంకుమ పెట్టి పువ్వు పెట్టి ఒక అగరబత్తి పెట్టి ఏదైనా సరే చిన్నది నివేదన, పండో ఫలమో నివేదన పెడతారనమాట. ఈ విధంగా నెలంతా చేసి ఆ తర్వాత ఉద్యాపన చేసుకుంటారు కొందరు. కానీ ఈ మాసంలో మటుకు మనకు గురువారానికి రోజున మటుకు ఈ విధంగా గడపని పూజించుకోవాలి. ఆ గడపని ఎవరైతే పూజిస్తారో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.